ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadatasukhibava, pmkisan పథకాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించిన తొలి విడత సహాయాన్ని విడుదల చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేశారు. మరి ఈ తొలి విడత సహాయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా ఇక్కడ డబ్బులైతే జమ చేయబోతున్న నేపథ్యంలో ఇక రైతులందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అప్లికేషన్ అంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవయో తారీఖు లోపు మనకు పూర్తి స్థాయి జాబితాని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మరి ఈ ఇరవయో తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి మీరు ఇరవయో తారీఖు లోపు దరఖాస్తు చేసుకుంటేనే ఆ రోజులోపే మనకు జాబితా అనేది మీకు పేరు వస్తుంది. లిస్టులో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి విడతల వారీగా. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు భూములు సాగు చేసే రైతులకు, అటవీ భూమి సాగు చేసే రైతులకు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసే రైతులు, అలాగే మనకు అందరికీ కౌలు భూములు అంటే వేరొకళ్ళ భూమిని కౌలు చేసుకుంటున్నటువంటి రైతులకు ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాల ద్వారా సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి annadatasukhibava, pmkisan పథకాల ద్వారా డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, అలాగే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఖచ్చితంగా ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అర్హులు. మరి ఈ మూడు ప్రూఫ్స్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. మరియు ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేసింది, ఇరవయో తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకుంటేనే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఆ లోపు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ దరఖాస్తు చేసుకోవాలి అంటే రైతులు మనకు ఏ జిల్లాల రైతులకు ముందుగా annadatasukhibava, pmkisan డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేసినా తక్కువే. అంటే రైతులకు పంట పండిస్తారు కాబట్టి ఈ యొక్క రాష్ట్రం ఆర్థికంగా ముందుకు వెళ్తుంది. వ్యవసాయ రంగాన్ని ప్రాథమికంగా ప్రత్యేకంగా గుర్తింపు అన్నమాట రాష్ట్రంలో. మరి ఇక్కడ వ్యవసాయానికి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు మనకు భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా, అలానే అటవీ భూమి సాగు చేసే రైతులకు కానీ దేవాదాయ భూములను సాగు చేసే రైతులందరికీ కూడా ఈ యొక్క సహాయం అందించడానికి కసరత్తు అయితే ప్రారంభించింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవయో తారీఖు లోపు ఈ యొక్క annadatasukhibava మనకు పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ నెల ఇరవై లోపు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మీకు ప్రత్యేక ఆప్షన్ అయితే ఇచ్చింది. మీరు కేవలం రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మాత్రమే ఈ యొక్క annadatasukhibava పథకాలకు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం లేదు, కానీ మీరు నేరుగా మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలు అంటే rythubarosha కేంద్రాలు కూడా అంటారు, rythubarosha కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఇక్కడ డేటా అనేది అంటే మీరు అప్లై చేసుకుంటే తర్వాత జిల్లా అధికారుల దగ్గరకు వెళ్తుంది, జిల్లా అధికారుల నుంచి రాష్ట్ర అధికారులకు వెళ్తుంది ఈ సమాచారం అనేది. వెళ్ళి అక్కడ నుంచి ఈ యొక్క annadatasukhibava pmkisan అర్హుల జాబితాల్లో మీ పేరు అనేది రావటం జరుగుతుంది. మరి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల్లో సిబ్బందిని కేటాయించింది. రైతులందరికీ కూడా ఇంకా వారం రోజులే ఉంది. ఈ వారం రోజుల్లోనే మనకు రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమయ్యింది. కొత్త రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి కొత్త రైతులు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ మూడు ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలి. కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవాలి. అది ఎలానో నేను చెప్తాను. ముందుగా భూమి ఉన్నటువంటి రైతులు ఈ మూడు ప్రూఫ్స్ ద్వారా మీరైతే దరఖాస్తు చేసుకోవాలి. మరి నేరుగా మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్తే ముందు తప్పకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి, ఈ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, వన్ బి జిరాక్సు లేదా ఒరిజినల్ కూడా తీసుకెళ్తే మంచిదే. అలాగే తప్పకుండా ఆధార్ కార్డ్ జిరాక్సు. ఇక మూడోది చూసుకున్నట్లయితే ఖచ్చితంగా బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి. అంటే డైరెక్ట్ మనకు డీబీటీ ద్వారా అకౌంట్కి డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి annadatasukhibava డబ్బులు ఖచ్చితంగా బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరిగా తప్పకుండా ప్రతి రైతుకు కూడా పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిన నెంబర్ అయితే మీకు ప్రభుత్వ డబ్బులు విడుదల చేసిందని వెంటనే కూడా వేగంగా మీకు సమాచారం అనేది మెసేజ్ అనేది వస్తుంది. కాబట్టి ఈ ఫోన్ నెంబరు మనకు చాలా ఇంపార్టెంట్. మీరు ఆలస్యం చేయకుండా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి, నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా మీరు రైతు సేవా కేంద్రాల్లో పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ వెరిఫికేషన్కి తీసుకువెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోండి. ఈ రోజు నుంచి కూడా రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యాయి. అంటే కొత్తగా అంటే పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న రైతులైతే ఇక్కడ అప్లై చేసుకోవడానికి అర్హులు. గతంలో అప్లై చేసుకున్న రైతులు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళు అప్లై చేసుకోకుండా వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. గత ప్రభుత్వంలో rythubarosha pmkisan వచ్చినటువంటి రైతులు ఉంటారు కదా, మరి ఇప్పుడు మనకు కొత్తగా కూటమి ప్రభుత్వంలో కానీ గత ప్రభుత్వంలో కానీ పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉన్న వాళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా annadatasukhibava pmkisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా రిజిస్ట్రేషన్ ప్రారంభమైంది. ఈ నెల ఇరవయో తారీఖున మనకు దానిలోపే మీకు ఈ యొక్క పథకం రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి, అంటే దరఖాస్తు చేసుకోండి. ప్రతి రైతు కూడా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి annadatasukhibava pmkisan పథకాల తొలి విడత డబ్బులను ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ కంటే ముందే డబ్బులు వేస్తుంది. మరి ఈసారి మనకు సీజన్ పంటలు పండించడానికి వర్షాలు మొదలవుతాయి. ఈ పంటలు వేసుకోవడానికి ప్రభుత్వం ఈ యొక్క సహాయాన్ని విడుదల చేస్తుంది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ సహాయం అనేది ఇంపార్టెంట్. మరి ఇక్కడ మనకు భూమి ఉన్నటువంటి రైతులు ఈ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి. అంటే భూమి లేకుండా వేరే వాళ్ళ భూమిని కౌలుకు తీసుకున్నటువంటి వాళ్ళు కానీ, అటవీ భూములు సాగు చేసే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు కానీ మీరంతా కూడా ఏం చేయాలంటే నేరుగా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకొని మీకు పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళటానికి మీకు ఇక్కడ భూమి లేదు కాబట్టి, మీరు వేరొక భూమి చేస్తున్నారు కాబట్టి మీరు నేరుగా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళిపోండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఈ పోర్టల్లో మీ యొక్క వివరాలు నమోదు చేస్తారు. ఆల్రెడీ మీరు ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటే ఉంటారు. మీరు పంట వేసుకున్నప్పుడు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఈ వ్యవసాయ సహాయకులు మీ గ్రామంలో తిరుగుతూ ఉంటారు. ఏ పంట వేస్తున్నారు, ఏ విధంగా వేస్తున్నారు, ఏ టైంలో ఏమో ఏం పండుతుంది, మీ భూమి సారం ఎలా ఉంది, మీరు సాగు చేసేటటువంటి భూమిలో ఎటువంటి పంట అనేది అధిక లాభాన్ని వస్తుందనే వివరాలన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా ఈ వ్యవసాయ సహాయకులు గ్రామాల్లో తిరుగుతూ రైతులకు అవగాహన కల్పిస్తూ ఉంటారు. మరి ప్రతి రైతు కూడా, కౌలు రైతులు కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ పోర్టల్లో మీరు కౌలు రైతులు అని చెప్పేసి నమోదు చేయించుకోండి. మీకు ఇక్కడ annadatasukhibava pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి డబ్బులు అనేది రావటానికి, తొలి విడత డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మరి ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవై లోపు అప్లై చేసుకోండి. ఇరవై తారీఖు ఫైనల్ అనమాట. ఆ తర్వాత అర్హుల జాబితా అనేది వస్తుంది. ఇప్పటికే ప్రాథమిక అర్హుల జాబితాలో annadatasukhibava వెబ్సైట్లో ఉంది. గత ప్రభుత్వంలో rythubarosha pmkisan పథకాల ద్వారా డబ్బులు పొందిన వాళ్ళు జాబితా అనేది మనకు వెబ్సైట్లో ఉంది. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మనకు ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది నేను చాలా వీడియోలో చెప్పాను, ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. మనకు అలానే కౌలు రైతులకు ఈ విధంగా అయితే నమోదు చేసుకుంటే మీకు తప్పకుండా కూడా ఈ యొక్క సహాయాన్ని ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉంది. ఈ annadatasukhibava pmkisan పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించడానికి అప్డేట్స్ అనేది తెలుసుకోండి. అన్ని పథకాలు దరఖాస్తు చేసుకోండి. ఈ మూడు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా తీసుకెళ్ళి ఈ నెల ఇరవయో తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తును పరిశీలించి ఈ నెల ఇరవై ఏడు అంటే ఇరవై తారీఖు వచ్చేటటువంటి అర్హుల జాబితాలో మీ పేరు కనుక వస్తే ఇరవై ఐదు నుంచి అంటే ఇరవై ఏడు నుంచి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు ప్రతి రైతుకు కూడా తొలి విడతగా ఏడు వేల రూపాయలు ప్రభుత్వం అయితే మీకు అందజేయడం జరుగుతుంది. రెండో విడతగా కూడా ఏడు వేల రూపాయలు, మూడో విడతగా చూసుకుంటే ఆరు వేలు, మొత్తంగా చూసుకుంటే ఇరవై వేల రూపాయలు. ఈ విధంగా మూడు విడతల్లో ప్రభుత్వం అయితే మనకు అందిస్తుంది ప్రతి రైతుకు కూడా. ఇది annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.